ఏడ మిగులుతాడు? వాడు పెట్టుబడి ఏడ వస్తుంది? వాడు వాడు పండించిన పంటకు మనం రోజు పని చేస్తే రోజు వెయ్యి రూపాయలు ఐదు వందలు సంపాదించుకుంటాడు. వాడికి ఏం డబ్బులు రావు కదా, రైతు అనే వాడికి డబ్బులు రావు. ఆ పంట అమ్మితేనే డబ్బులు వస్తాయి. ఇంటికి వెళ్తే ఆ డబ్బులు తీసుకునే ఇంటికి వెళ్తాడు. మరి అలాంటి రైతుని కాపాడుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్కరి మీద ఉంది. ప్రభుత్వం ఖచ్చితంగా ఆర్థికంగా రెస్పాండ్ అవ్వాల్సిన అవసరం ఉందని నేను చెప్తాను.
రైట్ లక్ష్మణ్ గారు లక్ష్మణ్ గారు అయితే ఒకవే ఇప్పుడు ఇందాక టీడీపీ నేత చెప్తా చెప్తా ఉన్నటువంటి మాట పదకొండు వేల ఆరు వందల రూపాయలు పర్ క్వింటాల్ ఇప్పుడు కేంద్రము రాష్ట్రం కలిసి ఇవ్వబోతా ఉంది అనేటువంటి మాట అంటారు. Are you happy with the price అండి? అంటే అది సరిపోతుందని అనుకుంటున్నారా రైతుకి?
సరిపోదండి అవినాష్ గారు. మినిమం మేము మా హయాంలో ఇరవై ఒక్క వెయ్యి రూపాయలు ఇచ్చి మీరు అట్లీస్ట్ వెళ్ళలేదన్నా పద్దెనిమిది నుంచి పంతొమ్మిది వేల రూపాయల వరకు మీరు రైతులకు పదకొండు వేల ఆరు వందలు అంటే చాలా లీస్ట్ ప్రైస్ అండి. ఆ రైతులకి వాళ్ళు ఇచ్చిన పెట్టుబడిలో సగం కూడా రావు, ఆ పావు వంతు కూడా రాదు వాళ్ళు ఇచ్చిన పెట్టుబడి. లాభాలు పక్కన పెట్టు, వాళ్ళు పెట్టిన కష్టమే రాదు. అందుకనే ఆ రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా దీని మీద ఒకవేళ పద పదకొండు వేల ఆరు వందల రూపాయలు ఎంఎస్పి రాష్ట్ర సారీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ ప్రకటిస్తే దాంట్లో ఒక నాలుగు వేల ఒక రెండు వేలు మూడు వేలు స్టేట్ గవర్నమెంట్ రెండు ఇంక్లూడింగ్ చేసుకుని పంతొమ్మిది పంతొమ్మిది వేల వరకు కూడా రైతులకు ఇవ్వాలని మేము చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే రైతులు ఆదుకోవాలండి ఖచ్చితంగా. రైతులు లేకపోతే ఇప్పుడు మన ఎవరికైనా మన కంప్యూటర్ నొక్కొచ్చు, ఇంకోటి నొక్కొచ్చు, ఇంకో పని చేయొచ్చు. రైతులు లేకపోతే వ్యవసాయం ఉండదు, వ్యవసాయం లేకపోతే మనకి జీవనాధారంగా
తిండి ఉండదు సార్. రైతు రైతు లేకపోతే మనిషికి తిండి ఉండదు సార్,
ఉండదు. సో అందుకనే ఖచ్చితంగా మనం అన్నింటికీ సబ్సిడీ ప్రతిదానికి ఇస్తున్నాం. మీరు వంద రూపాయలు పెట్టి మందు తాగి, ఎనభై రూపాయలు పెట్టి మందు తాగి డెబ్బై రూపాయలకి క్వార్టర్ ఇచ్చేస్తామని ప్రభుత్వం ఈ రోజున రైతుల దగ్గరికి వస్తే ఎందుకని మీరు ఆ మందు ఆ మండు వైఖరి వాయిస్తా ఉన్నారు? ఇదే పవన్ కళ్యాణ్ గారు గతంలో ఆయన రాజకీయ లబ్ధి పొందడానికి కౌలు రైతులకి లక్ష రూపాయలు లక్ష రూపాయలు పంచుకుని ఆయన తన సొంత డబ్బులు తీసేయాలని చెప్పి ప్రకటన చేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ రెండు వేల మంది ఇస్తేనే చెప్పు, రెండు వందల మందికి ఇచ్చి పద్దెనిమిది మందికి పంతొమ్మిది వందల మందికి ఎగ్గొట్టి ఈ రోజున మిర్చి రైతులు ఆదుకున్నాయా, పత్తి పండించిన రైతులు ఆదుకున్నాయా, పెసలు మినుములు పండించిన రైతులు ఆదుకున్నాయా, టమాటాలు పండించిన రైతులు ఆదుకున్నాయా? పవన్ కళ్యాణ్ గారు కాశీరామం కట్టుకొని అక్కడ కుంభమేళ వెళ్ళి ఆ ప్రయాగరాజ్లో మరి ఆయన పుణ్యస్నానాలు చేస్తే మన రైతుల యొక్క కష్టాలు తీరిపోతాయి. మనం పుణ్యస్నానాలు చేస్తే రైతుల కష్టాలు తీరిపోతాయి. సో మనం చేయవలసిన మనం మనం చేయాలి. చంద్రబాబు నాయుడు కూడా అంత విలువ లేదు. పవన్ కళ్యాణ్ గారి దగ్గరకు వస్తే నరేంద్ర మోడీ గారు రెండు చేతులు పట్టుకోవాలి. ఏంటి హిమాలయకి వెళ్తున్నాం అంటే కదా, ఎప్పుడు వెళ్తున్నాం హిమాలయకి అని అడిగాడు. ఈయనేమో నవ్వి, సార్ నాకు ఇంకా పని ఉంది సార్, ప్రజల్లో ఇంకా తినాలి, ప్రజలకి అబద్ధాలు చెప్పాలి, ప్రజలు మభ్య పెట్టాలి సార్. ఆ మభ్య పెట్టిన తర్వాత లాస్ట్ అవుతారో ఒకటి ఉంది, అఘోరా వేషం వేసి అప్పుడే ఆ హిమాలయాలకు వెళ్తాను సార్ అని పవన్ కళ్యాణ్ సమాధానం చెప్పారు. ఏంటి సార్ ఇవి, ఏం వార్తలు సార్?
ఏ సార్ మీకు మంచి గౌరవం ఇచ్చారు మోడీ గారు, మీ ప్రధానమంత్రి గారి దగ్గర చాలా మంచి గౌరవం ఉంది. మీరు ఏం చేయాలి? రాష్ట్రానికి రావాల్సిన నిధుల కోసం పోరాటం చేయాలి. రైతులకు ఇవ్వాల్సినటువంటి ఇప్పుడు ఈ గిట్టుబాటు ధర కోసం మీరు అడగాలి. చంద్రబాబు నాయుడు మీరు పక్క పక్కన ఉన్నారు కాబట్టి అయ్యా రైతులు అక్కడ లబోదిబోం అంటా ఉన్నారు, వాళ్ళ ఆర్తనాదం చేస్తూ ఉన్నారు, ఆత్మహత్యలు చేసుకుంటూ ఉన్నారు, వాళ్ళని రక్షించండి. ఏముంది వెంటనే వాళ్ళకి ఎంతో కొంత మీరు ప్రకటించండి, అవసరమైతే మా రాష్ట్రం ఆ బడ్జెట్ నుంచి కొంత తెస్తాం, మీరు కూడా కొంత సాయం చేయండి అడిగితే ఎవరైనా ఇస్తారు? మనం ఏదో ఫోటోలు దిగడానికో మనం వెళ్ళి వీడియోలు తీసుకుని వైరల్ చేసుకోవడానికి ఇన్స్టాగ్రామ్ లో, ఫేస్బుక్, ట్విట్టర్ లో పెట్టుకోవడం వల్ల ఉపయోగం ఉండదు. ప్రజా సమస్యలు తీర్చాలి.
అంటే ఏదేమైనా లాస్ట్ టైం మీరు బట్టలు నొక్కడం, ఇప్పుడు ఆయన తిరగడం, రెండింటికి పెద్ద తేడా లేదని చెప్పేసి చెప్తా ఉన్నారు, అంతేనా?
ఇక్కడ అవినాష్ గారు మూల కూర్చున్నటువంటి ముసలిదాయి కూడా బట్టలు నొక్కేస్తుందని చాలా ఈజీగా మాట్లాడేటువంటి ఈ డెబ్బై ఐదు సంవత్సరాల ముసలోడు మరి ఈ రోజు ఎందుకు బట్టన్ బట్టలు నొక్కలేకపోతూ ఉన్నారు చంద్రబాబు నాయుడు? సీఎం హోదాలో మీరు ఉన్నారు కదా, ప్రతిపక్షంలో ఉండేటప్పుడు గత సీఎం గారిని మీరు హేళన చేసి మాట్లాడినప్పుడు, మీరు ఇప్పుడు సీఎంగా ఉండేటప్పుడు మిమ్మల్ని హేళన చేస్తూ ఉన్నారు. సార్ ఈ రోజు మీరు ఎందుకు బట్టలు నొక్కలేకపోతూ ఉన్నారు? బటన్ మీ దగ్గర లేదా, తయారు చేయాలి. లేకపోతే బటన్ నొక్కడానికి మీ సహకారం అవ్వట్లేదు, మీ మేము అడ్డేస్తున్నాం అవినాష్ గారు. ఖచ్చితంగా మా హయాంలో ఏంటంటే జగదీష్ గారు జగదీష్ గారు ఆ జగన్మోహన్ రెడ్డి గారికి రైతులకి ఎటువంటి లబ్ధి చేకూర్చడం లేదండి, ఎటువంటి రుణమాఫీలు చేయలేదండి, ఎటువంటి పంట రుణాలు ఇవ్వలేదండి. ఆ హయాంలో యాభై నాలుగు లక్షల రైతుల కుటుంబాలకి సార్ ఎనిమిది వేల ఐదు వందల పంటల రుణాలు ఇచ్చాం సార్. అలాగే అరవై ఐదు వేల కోట్లు పెట్టి ఈ రాష్ట్రంలో పండించినటువంటి వరి ధాన్యాలు కొన్నాం సార్. అలాగే చూస్తే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవైలో మరి తొంభై ఐదు కోట్ల డెబ్బై నాలుగు లక్షల రూపాయలు పంట రుణాలు ఇచ్చాం. అలాగే రెండు వేల ఇరవై నుంచి ఇరవై ఒకటికి వచ్చేసరికి ముప్పై కోట్ల డెబ్బై డెబ్బై రెండు లక్షల మరి పంట రుణాలు ఇచ్చాం. మరి ఇరవై రెండు ఇరవై మూడుకి వచ్చేసరికి నాలుగు వందల ముప్పై తొమ్మిది కోట్లు పంట రుణాలకి మరి ఇచ్చాం. అంటే ఇవన్నీ కనబడట్లేదండి ప్రజలకు ఇచ్చి
చూద్దాం సార్. మీరు మీరు చెప్పిన ఆ లెక్కలు మరి జగదీష్ గారు గుర్తున్నాయా లేదో ఒకసారి అడుగుదాం. జగదీష్ గారు, వైఎస్ఆర్సీపీ నేత చాలా క్లియర్ గా చెప్తా ఉన్నారు ఎన్ని లక్షల కోట్లు ఎన్ని వేల కోట్లు ఇచ్చారనేటువంటిది. పక్క నుంచి మస్తారావు గారు పవన్ కళ్యాణ్ పేరు ఎత్తినప్పటి నుంచి నవ్వుతానే ఉన్నారు.
అంటే నాకు ఎందుకు చెప్తాను, మీరు ప్రస్తావించారు కాబట్టి ఈ ఆంధ్రప్రదేశ్ లో ఉన్న ప్రాంతీయ పార్టీ నేతలకి హిమాలయాల మీద మక్కువ పెరిగింది. ఐదు ఐదు ఆరు నెలల క్రితం జగన్మోహన్ రెడ్డి గారు పంటలు రాగానే నేను హిమాలయాలకు వెళ్ళిపోతున్నాను అనేది ఆయన చెప్పారు. అది వార్త చూస్తూ ఉంటారు.
అవునవును, ఆయన దగ్గర నుంచే మొదలైంది. యాక్చువల్ హిమాలయాల ప్రేమ ఆయన దగ్గర మొదలైంది.
ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు హిమాలయాల నుంచి రెండోసారి, అంతకుముందు ఆయన సినీ ఇంటర్వ్యూలు ఇచ్చేటప్పుడు నేను ఆనంద సాయి కలిసి హిమాలయాలకు వెళ్ళిపోదాం అనుకున్నాం అన్నారన్నారు. ఈ రోజు ఏంటంటే ఆయన వెళ్తారన్నది కాదు, మోడీ గారు అడిగారు. ఆయన వేషధారణ చూసి ఆయన కుంభమేళా నుంచి అదే విధమైన డ్రెస్ తో అపీరెన్స్ తో వచ్చేసరికి హిమాలయాలకు వెళ్తామని అడిగారు. ఆ విధమైన అంటే హిమాలయాలు అనేది మన ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జనసేన అటు వైసీపీ అధినేతలకు వచ్చేసరికి నాకు
హిమాలయాల దగ్గర కదా, అందుకే అనుకుంటారు సరదా.
అదే సార్ నేను అనేది, ఇట్లా పార్టీ పార్టీల అధినేతలకి హిమాలయాల గెలిచిన వాళ్ళకి ఓడిన వాళ్ళకి
ఇద్దరికి హిమాలయాలే కావాల్సి వచ్చింది ఇప్పుడు ప్రస్తుతానికి అయితే. రైట్, జగదీష్ గారు, జగదీష్ గారు, యా.
సార్, లక్ష్మణరావు గారు ఒక
Expand your network with connection suggestions on LinkedIn. Get the